Happy birthday Kannamma, love you so much.
hey guys, ఈరోజు మా పాప బర్త్డే, అందరు బ్లెస్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూసి ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో. Hey guys, welcome back to our channel.
Video upload చేయడానికి ఒక స్పెషల్ రీజన్ ఉంది. అదేంటి అంటే ఈరోజు నా కోడలు బర్త్డే. ఈమెనే అన్న కూతురు, మేనకోడలు అవుతుంది.
ఆమె పుట్టక ముందు నుంచి ఆమె కోసం నేను ఎంతలా వెయిట్ చేసి, ఆమె పుట్టిన తర్వాత ఆమెతో నాకున్న కొంచెం హైలైట్స్ ఉంటాయి కదా మా లైఫ్లో జరిగినవి, అవన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఆమె పెద్ద అయిన తర్వాత ఈ వీడియో చూసుకుంటే ఎలా ఫీల్ అవుతుందో నాకు తెలుసుకోవాలని ఉంది. చలో మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని తెలిసిన వెంటనే ఫస్ట్ స్కాన్ చేస్తారు కదా, అదే ఇది. ఇదిగోండి బుజ్జి కోడలు సెకండ్ మంత్లో అలా ఉంది. థర్డ్ మంత్లో హార్ట్ బీట్ వినిపిస్తారు కదా, అప్పుడు నేను కూడా వెళ్ళా. ఆమె హార్ట్ బీట్ విన్న వెంటనే నా కళ్ళలో లిటరల్లీ వాటర్ వచ్చాయి. ఇదైతే టిఫా స్కాన్, ఇక్కడ మీకు చూపిస్తా. నేను ఈ స్కాన్ చూసిన వెంటనే గుర్తుపట్టిన, ఇక్కడ చూపిస్తా చూడండి. ఇది ఇక్కడగో ఇదిగో అది నోస్, ఇది మౌత్, అవి ఇయర్స్, ఇది హ్యాండ్ అన్నట్టు నేను గుర్తుపట్టి అప్పుడే ఇంకా
టిఫా స్కాన్లో డాక్టర్స్కి అర్థమైపోతుంది పాప ఉందా బాబు ఉందా టమ్మీలో అన్నది.
ఇక్కడ అప్పుడే కొన్ని మనం టిఫా స్కాన్ అబ్జర్వ్ చేసి చూస్తే మనకు బాడీ పార్ట్స్ కనిపిస్తాయి. ఇది హెడ్, లోపల బేబీ అలా ఉంది, పైన స్పైనల్ కార్డ్ కనిపిస్తుంది. అబ్జర్వ్ చేసి చూడండి, ఎవరైతే ప్రెగ్నెన్సీ మదర్స్ ఉన్నారో వాళ్ళకు డీటెయిల్డ్గా అబ్జర్వ్ చేసి చూస్తే, సైన్స్ స్టూడెంట్స్ అయితే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
ఆమె
హార్ట్ బీట్ వినేటప్పుడు అయితే ఆ రూమ్లో ఎవరైతే ఉన్నారో రూమ్ మొత్తం సైలెంట్గా ఉంది. రూమ్ మొత్తం ఆమె హార్ట్ బీటే రీసౌండ్ వచ్చింది. నాకైతే ఆ సౌండ్ వినంగానే కళ్ళల్లో వాటర్ వచ్చేసాయి.
అర్థం
అవ్వలేదు నాకు నా కళ్ళలో వాటర్ ఎందుకు వచ్చాయో అప్పుడు. ఇది మా వదిన 7th మంత్లో టమ్మీలో ఉంది మా పాప. ఇక్కడ 6th మంత్లో టిఫా స్కాన్ అయింది, 7th మంత్లో ఇక్కడ, ఇప్పుడు 8th month. 8th మంత్లో ఇలా ఉంది పాప. ఇదిగో 9th month. ఏంటి అంటే మా పాప 9th month కంప్లీట్గా టమ్మీలోనే ఉండిపోయింది. 10th మంత్లో బయటకు వచ్చింది. సో అందరు బాయ్ అబ్బాయి అబ్బాయి అని అనుకున్నారు, కానీ నాకు అమ్మాయి అయితే బాగుండు అనుకున్నా, అమ్మాయే పుట్టింది.
ఫైనల్లీ మా పాప బయటకు వచ్చింది, నేను ఎత్తుకోను
ఇదిగోండి ఫస్ట్ టైం ఆమెను చేతిలోకి తీసుకోగానే ఆమె నన్ను టచ్ చేసిన వెంటనే ఆ ఫీలింగ్ ఇప్పుడు చెప్తున్నా కూడా దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఆ ఫస్ట్ డే గురించి మాట్లాడుతుంటే ఆ రోజు జరిగిందంతా నా కళ్ళ ముందు ఇలాగ అనిపిస్తుంది.
ఇప్పుడు.
ఆమెను తీసుకోవడం, పాప పుట్టింది అని చెప్పడం, నా లైఫ్లో మర్చిపోలేని రోజు అది. మెమొరబుల్ డే అంటాం కదా అది. అక్కడ 15 డేస్ వరకు అయిపోయింది కదా, ఇది 45th day మా పాపకి. అందరు అన్నారు 45 డేసేనా, ఇంత పెద్దగా అయింది, చాలా పెద్దగా కనిపిస్తుంది అని అన్నారు.
మా పాప
మా పాప పుట్టిన తర్వాత నేను స్టేటస్ కూడా పెట్టలేదు, జస్ట్ ఓకే it's a girl అని పెట్టా. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా ఇంతగానం ఫొటోస్ అప్లోడ్ చేస్తున్నానంటే ఆమెకు తెలియాలి కదా పెద్ద అయిన తర్వాత నేను ఎంతగానం ఆమెను ఇష్టపడ్డానో, ఎంత లవ్ చేశానో ఆమెను.
అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం అవ్వక కొంచెం మీతో షేర్ చేసుకుంటున్నా. ఇది నా ఛానల్లో నేను ఫస్ట్ అప్లోడ్ చేసిన షార్ట్ ఇది. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం ఈ షార్ట్ అంటే. మా ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు అయితే ఇంకొకటే ఇది ఈ షార్ట్ అడిగి అడిగి మరీ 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 చూసేవాళ్ళు. వదిన 5th month వరకు అత్త వాళ్ళ ఇంట్లోనే ఉంది. 5th మంత్లో ఇంటికి వచ్చింది మన ఇంటికి. ఇక్కడ మా పాపకు 5th మంత్లో నోట్లో వేలేసుకోవడం అలవాటు, నోట్లో వేలేసుకోవడం అలవాటు ఉంది కాబట్టి నిప్లర్ లాంటివి కొన్ని మీషో నుండి ఆర్డర్ పెట్టా. అది అన్బాక్సింగ్ వీడియో ఒకటి లాంగ్ వీడియో నా ఛానల్లో అప్లోడ్ చేసే చూడండి. ఆమె నవ్వు వరం సామి, చూసారా ఎంత క్యూట్గా నవ్వుతుందో. మా పాప మైల్ స్టోన్స్ అన్నీ చాలా ఫాస్ట్గా రీచ్ అయింది, చాలా యాక్టివ్గా ఉంది అన్నారు చాలామంది కూడా. అంటే కూర్చోవడం, నిల్చోవడం, అర్చడం, కొరకడం లాంటివి. ఇదిగోండి, ఇది నా ఛానల్లో షార్ట్ అప్లోడ్ చేసా. ఇది కూడా కెమెరా ఆన్ అయ్యింది అని తెలియంగానే లవ్ చూపిస్తుంది, లేకపోతే హెయిర్ గుంజుతుంది ఆమె కెమెరా చూడకముందు. ఇది మా అక్క వాళ్ళ ఇంటికి నేను పాప ఫస్ట్ టైం వెళ్ళాం, అంటే వదిన లేకుండా. అక్క వాళ్ళ ఇంట్లో తీసిన వీడియో ఇది. ఎంత క్యూట్గా ఉంది కదా 5th మంత్లో ఇది. ఇక్కడ 6th మంత్లో ఇది ఏదో అప్పుడు ఫోటోషూట్ అయింది. దాని తర్వాత అప్పుడే నిద్ర లేచింది. ఇదిగోండి, నోట్లో వేలు ఎప్పుడు వేసుకుంటుండే 6th మంత్లో. ఇది టైం చూసారా, 2:04 అయింది కదా. 2:04 మధ్యాహ్నం కాదు, ఇది మిడ్ నైట్ 2:04. అప్పుడు లేచి ఆడుకుంటుంది. ఇది మా నైట్ అవుట్ డే అనమాట. 3కి ఎప్పుడో పడుకుంది. కన్నమ్మ నువ్వు ఎంత మంచిదానివి తెలుసా, అస్సలు సతాయించేదానివి కాదు మమ్మీని. నిజంగా అండి, ఆమె పుట్టినప్పటి నుంచి ఒక 10 టైమ్స్ ఒకటి నైట్ అవుట్ చేసి ఉంటారేమో వదిన, అంతే.
High five. గుడ్. High five. Fingers ఏవి నీ ఫింగర్స్ చూపి, ఫింగర్స్ చూపి నీవి ఫింగర్స్ ఏవి, నీ ఫింగర్స్ ఏవి? అమ్మో, ఫింగర్స్ చూపి, ఫింగర్స్ ఫింగర్స్ ఫింగర్స్.
చాలా హైపర్ యాక్టివ్ ఉండేది, అన్నీ అర్థమయ్యేవి ఆమెకు మాటలు. వీడియో 5th month ending ఏమో ఆ టైంలో అయి ఉండొచ్చు. మా పాప పేరేంటో మీకు చెప్పనే లేదు కదా, రియాన్షి, తులారాశి, తులాలగ్నం. మీ ఇళ్ళలో పిల్లలు కూడా ఇంత యాక్టివ్గా ఉన్నారా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఇక్కడ చూస్తుంది అయితే 6th మంత్లో అప్పుడే లేచి మనం గోడ సపోర్ట్ ఇచ్చి నిలబెడితే నిలబడుతుంది.
అప్పుడే 1 ఇయర్ అయిపోయిందా అంటే నమ్మాలనిపించట్లేదు, అంత ఫాస్ట్గా అయిపోయింది. రీసెంట్గానే పుట్టింది, అప్పుడే 1 మంత్ అయ్యిందా అన్నట్టు ఉంది నాకైతే. చాలా ఫాస్ట్గా అయిపోయాయి డేస్ అన్నీ. యాక్చువల్లీ నేను జాబ్కి వెళ్ళాలి అనే ప్లాన్ ఉండే, కానీ అది ఎందుకు క్యాన్సిల్ అయిందో, ఎలా క్యాన్సిల్ అయిందో నా బ్రెయిన్లోకి వేరే థాట్ వచ్చేసింది మేము పుట్టిన తర్వాత. అదే ఈ యూట్యూబ్ ఛానల్. ఇంకా ఇదైతే నేను ఫస్ట్ టైం నేను ఆమె ఒక్కటే వెళ్ళాము షాపింగ్కి. ఎంత బుద్ధిగా కూర్చొని ఉందో. ఇక్కడ 7th month 8th month ఇది. వాటర్ మిలన్తో ఫోటోషూట్ చేయించాలనే ప్లాన్ ఉండే. సో వాటర్ మిలన్ మొత్తం క్లీన్ చేసి ఇంకా ఆమె కోసం ఒక ఫోటోషూట్ అయ్యింది. ఇక్కడ చిరంజీవి పాట పెడితే ఇంకా ఓ డ్యాన్స్ వేసేస్తుంది.
బీట్ వింటే అయిపోయి డ్యాన్స్ వచ్చేస్తుంది ఆమె బాడీలో నుండి.
స్కూల్ ఫంక్షన్లో మా అక్క కూతురు పర్ఫార్మెన్స్ ఉంటే వెళ్ళాము అప్పుడు. ఇది ఒక రోజు కేక్ స్మాష్ డే. మా పాపకి 10th మంత్లోనే చేయించాము కేక్ స్మాష్ డే. ఎందుకంటే ఏదో ఏం ఊరికే తినడానికి కేక్ తీసుకొచ్చినారు, ఇంకా ఊరికే కట్ చేసుకొని తినడం దేనికి, ఒక పని అయిపోతుంది, ఈమె ఎలా ఎంజాయ్ చేస్తుందో చూద్దాం అన్నట్టు కేక్ స్మాష్ ముందుగానే చేయించాము. ఎంతగానం అంటే కొత్త డ్రెస్ అది ఆమెకు వేసింది. ఇట్లా మొత్తం మొత్తం కేక్ అయిపోయింది, మొత్తం ఫ్రాక్ మొత్తం కేక్ కేక్ అయిపోయింది. కేక్ మాత్రం భలే ఎంజాయ్ చేసింది. మీకు డౌట్ వస్తుందా కింద పడ్డ కేక్ మేము తిన్నాము అని? లేదండి, పడేసాము. అంటే కొంతమందికి వీడియో కాల్లో చూపిస్తే అడిగినారు తిన్నారా పడేసినారా ఆ కేక్ అని, అందుకు చెప్తున్నా. చూడండి ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుందో. మీరైతే ఏం చేస్తారు, మహా అంటే కట్ చేసుకొని తింటారు, అరిగిపోతుంది. ఆ కేక్ గురించి మళ్ళీ ఈ వీడియోలో మాట్లాడుకునే వాళ్ళ.
ఇక్కడ మా పాప మీకు ఒక పాట పాడుతుంది, వినండి. ఎంత మంచి సింగరో మీకు అర్థమవుతుంది.
ఏం చేస్తున్నావు నాన్న?
మా పాప గుడ్ సింగరా బ్యాడ్ సింగరా కమెంట్ సెక్షన్లో చెప్పండి, మర్చిపోకుండా చెప్పండి.
ఆమె కోపం వస్తే ఏం చేస్తుందో చూడండి. తీసుకో.
ఇది మా ఫస్ట్ బైక్ రైడ్. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఆమెతో ఫస్ట్ ఫస్ట్ టైం నేను బయటకు రావడం బైక్ మీద. సో ఇలా ఇది 6th month complete అయ్యి 7th మంత్లో ఉన్నప్పుడు ఫోటోషూట్. చాలా మంచిగా వచ్చాయి ఫొటోస్. ఇది టైంపాస్ ఎడిటింగ్. ఇక్కడ నేను మా పాప కలిసి కాంబో డ్రెస్ అయితే ఒకటి స్టిచ్ చేసా. మీకు ఇలాంటి డ్రెస్సెస్ కావాలి అంటే నా ఛానల్కి కమెంట్ చేయండి, ఆర్ రాజు యూనిక్ డిజైన్స్ అని ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి కమెంట్ చేయండి. ఇక్కడ చూడండి మా పాప ఎంత క్యూట్గా ఉందో. అస్సలు దిష్టి పెట్టకండి. ఓకే, మీరు పెట్టారు నాకు తెలుసు. నాతో పాటు ఒక్కొక్కసారి మంచి కోఆపరేట్ చేస్తుంది, ఒక్కొక్కసారి సడన్గా కోపం వచ్చేస్తుంది, ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఇదిగో కెమెరా ఆన్ పెడితే అయిపోయి వచ్చేస్తుంది నా దగ్గరికి.
హాయ్, ఎలా ఉన్నారు?
ఇంకా నేను మిషన్ దగ్గర ఉంటే ఇంకా ఎప్పుడు అలా కూర్చొనే ఉండాలి అని ఏమర్థమవుతుందో ఏమో.
ఎలా ఉన్నారు చెప్పు, ఎలా ఉన్నారు? ఏమర్థం
హాయ్ బెస్టీ సడన్గానే వెనుకనే వచ్చేస్తూ ఉంటుంది.
గాయస్, ఈ బ్లౌజ్ చూడండి.
చూడండి నెక్స్ట్ వీడియోస్లో మీకు తెలుస్తుంది.
ఆ వీడియోస్లో చూపిద్దాం చూపిద్దాం, పట్టుకో, ఇట్లా పట్టుకో.
చూడండి నాకు చాలా రకాలుగా హెల్ప్ చేస్తుంది మా పాప. నాకు ఈ పాప ఒక్కటే ఇష్టమా అంటే మా అక్క పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళని చిన్నప్పుడు చాలా మంచిగా చూసుకున్నా. ఇప్పుడు ఇంత లవ్ వాళ్ళ మీద, పెద్దవాళ్ళు అయిపోయారు. ఇప్పుడు ఇంత లవ్ వాళ్ళ మీద చూపిస్తే వాళ్ళకు ఓవర్ లవ్ అనిపించేస్తుంది. సో ఇంత ఎక్స్ప్రెస్ చేయను.
ఇందులో ఏముందో చూద్దాము, చూద్దామా?
యాక్చువల్లీ నేను ఎక్స్ప్రెసివ్ కాదు, అస్సలు ఎక్స్ప్రెస్ చేయను లోపల ఏముంటుందో. చెప్పాలంటే అమ్మ నాన్నకి అన్న తమ్ముడికి కూడా చెప్పను లోపల ఏముందో, వదినకు కూడా.
కూర్చో, కింద కూర్చో.
కానీ ఈమె మీద ఉన్న లవ్ ఇంకా లోపలే పెట్టేసుకుంటే బ్లాస్ట్ అయిపోతానేమో అనే భయంతో నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నా.
హాయ్, ఇప్పుడు ఈ బ్లౌజ్ చూడండి.
ఓకే, మీకు కూడా ఓవర్ అనిపిస్తుందా? ఏం చేద్దామని మరి అంత లవ్ ఉందని ఆమె అంటే అనుకుంటే అనుకోండి, నాదేం పోయింది.
ఎవరున్నారు నా వెనక?
మా మధ్యతరగతి ప్రేమలు మీకు అర్థం కావండి.
ఎవరున్నారు? ఇదిగో వచ్చేసింది, వచ్చేసారా వీడు.
కన్నమ్మ, నీతోనే మాట్లాడుతున్నా, నువ్వు పెద్ద అయిన తర్వాత చూస్తావు కదా ఈ వీడియో, అప్పుడు అర్థమవుతుంది నీకు.
వీడు వచ్చాడంటే తలనొప్పి.
ఈ వీడియోలో నేను ఏదో మాట్లాడాలి అనుకున్నా, అది ఇంకేదో అయ్యింది. లవ్ you Kannamma. మా పాపను అందరు బ్లెస్ చేయండి. ఇదిగో ఇవి నాన్నమ్మ పిలకలు. పూలు ఎందుకు రెండు సైడ్లు పెట్టారు అంటే రెండు సైడ్లు పెడితే బాగుంటుందంట. కిచెన్ ఫోటోషూట్ అయిపోయింది.
రీసెంట్గా
ఫోటోషూట్ కోసం పార్క్ వెళ్ళాము, అక్కడ ఫొటోసే ఇవి. నేను ఒక వీడియో అప్లోడ్ చేసి చూడండి. ఈమె నన్ను తప్ప ఎవ్వరిని గరచదు. ఇదిగోండి ఇది ఆర్ట్, ఇదిగోండి ఈమె ఆర్టిస్ట్. బొక్క పడేటట్టు కరిచింది. అదేంటో నాకు అర్థం కాదు. ఈమె లవ్ ఎలా ఎక్స్ప్రెస్ చేస్తుంది అంటే కొరికేసేది బాగా, నన్ను తప్ప ఎవ్వరిని కొరకదు. ఈమె లవ్ లాంగ్వేజ్ కొరకడం, కొరికి లవ్ ఎక్స్ప్రెస్ చేస్తుంది.
మళ్ళు
అత్తకు నువ్వంటే చెప్పలేనంత ఇష్టము. హ్యాపీగా ఉండాలి నువ్వు ఎప్పుడు. హ్యాపీ బర్త్డే నాన్న, love you, love you so much Kannamma.